Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి వైసీపీ నుండి టీడీపీలోకి వలసలు ప్రారంభమయ్యాయి. దగదర్తి మండలం చెన్నూరు మేజర్ పంచాయతీ సర్పంచ్ బుక్కే సునీత, ఆమె భర్త వెంకటరమణ నాయక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. దీనితో దగదర్తి వైసీపీకి భారీ షాక్ తగిలింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో కావలి టీడీపీ కార్యాలయంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో సర్పంచ్తో పాటు మోడే హరినాయక్, మోడే వెంకటరమణయ్య నాయక్, ప్రభాకర్ నాయక్, లక్ష్మణ్ నాయక్, బుక్కే శేష నాయక్, మోడే శ్రీనివాస నాయక్, మోడే జయరాం నాయక్ తదితర 60 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వీరికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీలో విలువ ఇవ్వడం లేదని, గిరిజన సర్పంచ్ అని తక్కువ చేసి చూస్తున్నారని, గెలిపించిన ప్రజలకి కనీస కార్యక్రమాలు చేసుకోలేకున్నానని చులకన భావంతో చూస్తూ హేళన చేస్తున్నారని తెలిపారు. కృష్ణారెడ్డి సేవాగుణం తెలుసుకొని ఆయన గ్రామాల వారీగా ఏర్పాటు చేసిన మేనిఫెస్టో చూసి అభివృద్ధి చేస్తాడన్న నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరామని, ఎంతో ఆప్యాయంగా కృష్ణారెడ్డి మమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించారని అన్నారు. టీడీపీకి భారీ మెజారిటీ తీసుకొని వస్తామని తెలిపారు.
రెండు ఉంచండి, అదొకటి బాధనండి. సుబ్బానాయుడు కూడా అంటే తెప్పిద్దాం. సుబ్బానాయుడు కదా.
啊。
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు దాకా వైసీపీ సర్పంచ్గా ఉన్నాము. మా మేజర్ పంచాయతీ చెన్నూరు పంచాయతీ 3100 ఓటు. మాకు వైసీపీలో అన్యాయం జరిగింది. ఆడ పట్టించుకునే నాదులు లేరు, దిక్కు లేదు మాకు. మాకు దాదాపుగా 80 గడపలు ఉన్నాయి. మా ఎస్టీ కాలనీలు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. చిన్న చిన్న సమస్యలన్నీ మా మీదే నూరిపోస్తూ ఉన్నారు. మీరేంద్ర ఎస్టీ, మాకేంద్ర సర్పంచ్ చేసేది అనే విధానంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మా కావ్య అన్న సమక్షంలో మాకు మంచి భరోసా ఇచ్చారు. ఆయన సమక్షంలో జాయిన్ అయ్యి కావ్య అన్న గారికి మంచి మెజార్టీతో చెన్నూరు పంచాయతీ మంచి మెజార్టీ ఇవ్వాలని మేము జాయిన్ అయినాము. అన్న సమక్షంలో గెలిపిస్తాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.